బొడు బాకోయండి.
ఇంకేతంగా మా సీనన్నయ్య చూసారా? ఆ.
రా అందరూ కప్పుకోండిరా. ఆడ అసలు మేనమామ బాగా కప్పుకున్నాడు. అసలు మేనమామ బాగా కప్పుకున్నాడు.
హలో అండి, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆగండి ఆగండి, ఏంటి వీళ్ళు ఇంత హడావిడిగా ఏ కొత్త వ్లాగ్తో వచ్చారా అని చూస్తున్నారా? రీసెంట్గానే మా ఆడపడుచుకైతే డెలివరీ అయిందండి. తనకైతే బాబు పుట్టాడు. బాబు అయితే పేగు మెల్లో వేసుకొని పుట్టాడండి. అందుకని మేనమామలు చూడకూడదన్నారు. అలా పేగు మెల్లో వేసుకొని పుడితే మేనమామలకి కీడంటండి. అందుకని మేనమామలు ఎవరు కూడా బాబుని అయితే చూడలేదండి. అందుకని బాబు మెల్లో పేగు వేసి కట్ చేసిన తర్వాతే మేనమామలు అయితే చూడాలన్నారండి.
బాబేడి మునమ్మ, బాబేడి, బాబు బాబు బాబు.
ఫస్ట్ పేగు కొయ్యాలి అంటే మేమైతే పేగు కోయడం అంటే ఏంటో అనుకున్నామండి. నేను మా చెల్లి అయితే హాస్పిటల్కి వెళ్ళి బాబునైతే చూసొచ్చామండి. మా మామయ్య గారు కూడా వెళ్ళాము. కానీ మా హస్బెండ్ వాళ్ళు చూడలేదు కదా, అందుకని వాళ్ళు పేగు కోయడం అంటే ఏంటి, బాబుకి పేగు కట్ చేయలేదా ఏంటి అని అడిగారనమాట. మాకు కూడా అలాగే అనిపించింది ఫస్ట్. కానీ మేము వెళ్ళి చూసొచ్చిన వల్ల మాకైతే ఒక క్లారిటీ ఉందన్నమాట. కానీ వాళ్ళకి క్లారిటీ లేదు కదా, అందుకని ఏంటి అలా కొయ్యాలా అని అడిగారు. ఇంతకీ పేగు కోయడం అంటే కోడిది కానీ మేకది కానీ పేగు బాబు మెల్లో వేసి ఆ పేగునైతే కట్ చేస్తారండి. దాన్నే పేగు కోయడం అంటారనమాట. పేగు కోసేదాకా బాబునైతే చూడకూడదని చెప్పామండి. సో వాళ్ళు ఫన్నీగా సరదాగా అలా ముసుగులు వేసుకుంటున్నారనమాట. మాకు బాబు ఎక్కడ కనిపిస్తాడో అని చెప్పి నవ్వుతున్నారు. చూసారు కదండి, బాబు మెల్ల వేసాం కదా, అదే కోడి పేగు అయితే వేసామండి. ఇప్పుడు నూనె మూకుడులో చూస్తూ మేనమామలు అయితే ఆ పేగు అయితే కట్ చేయాలండి. ఇలా బాబు పేగు అయితే ఏడో రోజునైతే కట్ చేస్తున్నామండి. అంటే ఏడో రోజు పురిటి స్నానం అవుతుంది కదా, పురిటి స్నానం అయిన తర్వాత పంతులు గారు అయితే ఒక మంచి టైం చెప్పారండి. ఆ టైంకే పేగు అయితే కట్ చేయాలన్నారు. సో ఆ టైంకే పేగు అయితే కట్ చేస్తున్నారండి. చూసారు కదండి, మేనమామలు అందరూ కూడా పట్టుకొని ఆ పేగునైతే కట్ చేస్తున్నారనమాట. దాన్ని మనం ముందు బాబునైతే చూడకూడదండి. నూనె మూకుడులో బాబు ముఖం చూస్తూ ఆ పేగునైతే కట్ చేయాలన్నమాట.
అలా బాబు పేగు అయితే కట్ చేస్తారండి. ఈ సెవెన్ డేస్ నుంచి బాబుని మేనమామలు చూడలేదు కదండి. బాబుని చూడడానికి మేనమామలు చాలా ఆతృతగా ఉన్నారు.
ఫస్ట్ ఎత్తుకున్నారు కదండి, తనైతే బాబు సొంత మేనమామ. డెలివరీ టైంకి జాబ్ దగ్గర నుంచి లీవ్ తీసుకుని మరీ వచ్చారు. కానీ బాబు పుట్టగానే పేగు మెడలో వేసుకుని పుట్టడం వల్ల మేనమామలు చూడకూడదు అన్నారు. తనైతే చాలా డిసప్పాయింట్ అయ్యారు. సెవెన్ డేస్ తర్వాత బాబుని చూడొచ్చు అన్నారని తనైతే ఇక్కడ ఉన్నారండి. బాబుని చూసాక తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. బాబునైతే అందరి మేనమామలు ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు ఎత్తుకుంటున్నారండి. మేనమామలు అయితే బాబుని చూసి ఓ తెగ మురిసిపోతున్నారండి. పేగు కోయడం పూర్తయిన తర్వాత బాబుని నూనెలో చూసారు కదండి, ఆ నూనె ముక్కుడు అయితే గుడికి తీసుకెళ్ళాలి. ఇంతకీ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నూనె ముక్కుడులో పిల్లల్ని చూస్తారని చెప్పాను కదా, ఆ నూనె ముక్కుడు కింద ప్లేట్ పెట్టి ధాన్యం వేసి కొంచెం కల్లుప్పు వేసి దాని మీద అయితే నూనె ముక్కుడు పెట్టాలండి. దాంట్లో అయితే మేనమామలు చూస్తారు. ఇలా పేగు మెడలో వేసుకుని పుట్టినా లేదా మీతి పళ్ళు కొట్టినా ఆ నూనె ముక్కుడు అయితే గుడిలో పెట్టాలి.
ఆ నూనె మూకుడు పెట్టడం కోసం అయితే మా ఊర్లో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళారండి. శివాలయానికి వెళ్ళాక ఒక పక్కన ఇలా నూనె మూకుడు పెట్టి దాన్ని అయితే వెలిగిస్తారండి. వీళ్ళందరూ అలా ఒకరి చేయి ఒకరు పట్టుకొని వెలిగిస్తుంటే నాకైతే జాతిరత్నాల్లో ఒక సీన్ ఉంటుంది చూడండి, ఒక పెళ్లికి వెళ్ళి గిఫ్ట్ ఇవ్వడానికి ఒకరి చేయి ఒకరు పట్టుకుంటారు కదా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అలా దీపం వెలిగించిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి ఆ దీపం దగ్గర అయితే పెట్టాలండి. అందుకనే మా మరిది గారు అయితే కొబ్బరికాయ అయితే కొట్టి ఆ దీపం దగ్గర అయితే పెడుతున్నారు. అలా నూనె మూకుడి అక్కడ పెట్టి దీపం వెలిగించేసిన తర్వాత లోపలికి వెళ్ళి అభిషేకం అయితే చేయించుకోవాలండి. బాబు వాళ్ళ మేనమామలతో పాటు బాబు వాళ్ళ బావ కూడా వెళ్ళాడండి. అంటే మా మున్నుగాడు కూడా వెళ్ళాడు అనమాట. వాళ్ళ నాన్న వెళ్తుంటే వాడు వెళ్తానన్నాడు. ఇక్కడే గుడికి దగ్గరికే కదా అని చెప్పి వాడిని కూడా అయితే పంపామండి. మా పిల్లలు నార్మల్ గానే గుడి కన్నా లేకపోతే వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళడం అన్నా చాలా ఇష్టపడతారండి. ఎలాగో మా ఊర్లోనే వెళ్తున్నారు కదా అని చెప్పి సరదాగా వాడిని కూడా అయితే తీసుకొని వెళ్ళిపోయారండి. నార్మల్ గా మనకి లోపల ఇచ్చిన ప్రసాదం బయటికి తీసుకొచ్చి నంది దగ్గర పెడతాం కదండి. అలా నంది దగ్గర పెట్టిన ప్రసాదాన్ని అయితే వాడు తీసుకొచ్చి వాళ్ళ శ్రీని తాతయ్యకి అయితే ఇస్తున్నాడండి. అలా గుడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మేనమామలు అయితే బాబుకి ఇంకా వాళ్ళ అమ్మకి అయితే బట్టలు పెట్టాలండి. అంటే తల్లికి పిల్లోడికి ఇద్దరికి బట్టలు అయితే పెట్టాలండి. సో ముందుగా మేనమామలు అయితే ముందుగా మేనల్లుల కోసం బట్టలు అయితే పెడుతున్నారండి. ముందుగా నేను మా వారు పెట్టాము, తర్వాత మా చెల్లి వాళ్ళు కూడా పెడుతున్నారు అనమాట. ముందు చూపించాం కదా, వాళ్ళిద్దరూ అయితే ముందు మేనమామలు వాళ్ళిద్దరూ అయితే పెట్టేశారనమాట. తర్వాత మేమైతే పెడుతున్నాము. మేము పెట్టడం వై అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళైతే మా హస్బెండ్కి ఇంకా మా మరిది గారికి మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం మేనమామలందరికీ కూడా డబ్బులు అయితే ఇస్తున్నారండి బట్టల కోసం. మేనమామలు మేనల్లుడి కోసం బట్టలు పెట్టాలి, వాళ్ళేమో మేనమామలకి బట్టలు పెడతారు.
బాబేడి
నవ్వుతాడు
బాబు బాబు
బాబేడమ్మా. అక్కడ ఉన్నాడు చూపించు బాబేడు.
బాబేనా ఎలాగా మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇవి.
పేగు కోయడం పూర్తయిన తర్వాత మా వాళ్ళైతే గుడికి వెళ్ళి వచ్చేసారండి. ఇదైతే మధ్యాహ్నం అందరూ కలిపి భోజనం చేసేటప్పుడు అయితే వీడియో కుదరలేదండి. మేము భోజనం చేసేటప్పుడు అయితే మా వాళ్ళు వీడియో తీశారు. ఇక్కడ కనపడుతున్నారు కదండి, ఆవిడైతే బాబు వాళ్ళ చిన్నానమ్మ బాబుని చూడడానికి అయితే వచ్చారు. వీళ్ళైతే బాబు వాళ్ళ నానమ్మ తాతయ్య అండి. అంటే మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు. వాళ్ళు మనవడిని చూసి ఎంత మురిసిపోతున్నారో చూడండి.
నార్మల్గానే నానమ్మకి తాతయ్యకి మనవడంటే ఆ మాత్రం ప్రేమ ఉంటుందండి. అమ్మా నాన్నల కన్నా కూడా వాళ్ళు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఎక్కువగా గారం పెట్టేది కూడా మన అమ్మా నాన్నలు వాళ్ళే ఎక్కువ గారం పెడతారండి. అమ్మమ్మ తాతయ్యల గారం, నానమ్మ తాతయ్యల గారం ఇదే ఎక్కువ ఉంటుంది పిల్లలకి. మా పిల్లలకైనా అంతేనండి. ఎక్కువగా మా మామయ్య గారు, మా అత్తయ్య గారు వీళ్ళే చాలా గారంగా చూసుకుంటారు. చాలాసార్లు నేను ఎందుకైనా సరే వాళ్ళని తిట్టినా సరే మా మామయ్య గారు అస్సలు వాళ్ళని తిట్టినవరనమాట. ఎందుకు అలా పిల్లోడిని తిడుతున్నావు, వాడు ఎలా ఏం చేశాడు అని అంటారనమాట. నేనేమో వాడికి భయం ఉండదు మామయ్య గారు, నేను కూడా తిట్టకపోతే అని నవ్వుతూ ఉంటాను.
మా రూబీ ఎందుకు ఇలా పరిగెట్టుకుంటూ వస్తుందని చూస్తున్నారా? మా వదినకి పురుటి స్నానం అయిన తర్వాత కాలభైరవుడికి అన్నం పెట్టాలన్నారండి. ఎలాగో మా ఇంట్లో కాలభైరవుడు రూబీ ఉన్నది కదా అనేసి రూబీని అయితే తీసుకొచ్చాము. మనం కుక్కని కాలభైరవుడిలా చూస్తాం కదండి, అలాంటి కాలభైరవుడికి భోజనం పెడితే చాలా మంచిది కదండి. మా వదిన మా రూబీకి బొట్టు పెట్టి మెడలో వేపరబ్బ కడుతున్నారు.
నార్మల్గా మా రూబీ మేము ఇంటి దగ్గర భోజనం పెడితే అస్సలు తినదండి. దానికి ఎవరో ఒకళ్ళం తినిపించాలన్నమాట. ఇక్కడ మా వదిన పెట్టిన మూలానేమో ఫస్ట్ కొంచెం సేపు బాగానే తిందండి. బాగానే తింటుంది మా రూబీ అని అయితే అనుకున్నాం మేము. అలా తింటుంది అనుకున్నామో లేదో అండి, కొంచెం సేపటికి తినటం అయితే మానేసిందండి. నార్మల్గా అస్సలు అది అలా నోరు పెట్టి అయితే తిందండి. మేము ఎవరో ఒకళ్ళం తినిపిస్తాము. అదైతే మా ఇంట్లో ఒక యువరానిలా తిరిగేదన్నమాట. ఇంకెప్పుడు మాతో పాటే తిరిగేది. మేము కూడా ఎప్పుడు దాంతో పాటే ఉండేవాళ్ళమండి.
మా ఇంట్లో చిన్నపిల్లలున్నా ఎప్పుడు కూడా మా పిల్లల్ని అయితే ఏమి చేయదండి. అలాగే మా పిల్లలు ఏడుస్తుంటే మాకన్నా మా రూబీ ఎక్కువ కంగారు పడిపోతుంది.
మార్నింగ్ నుండి అంతా హడావిడిగా ఉండడం వల్ల అమ్మమ్మ తాతయ్య అయితే బాబుతో అసలు ఆడుకోలేదండి. అందుకని ఇప్పుడు వాళ్ళ బుడ్డోడితో అయితే ఆడుకుంటున్నారండి. అంతా అయిపోయింది కదా, ఇప్పుడైతే ఖాళీగానే ఉన్నామండి. అందుకనైతే కొంతసేపు అలా వాడితో ఆడుకుంటున్నాము. మార్నింగ్ నుండి కూడా అంతా హడావిడి హడావిడిగా ఉంది కదా. పాపం వాళ్ళ మామయ్యకి కూడా పొద్దున్నుంచి బాబుతో సరిగ్గా ఆడుకోవడానికి అయితే కుదరలేదండి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాము. అలా వాడితో చిన్న చిన్న కబుర్లు అయితే చెప్తున్నారు.
మా షన్ను మున్ను అయితే ఆ బాబునైతే అసలు వదలలేదండి. చిన్న బాబు కావాలి, చిన్న బాబు కావాలి అంటూనే అంటున్నారు. మా గేట్ తీసుంటే పాపం అండి వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారు. సరే కదా అని బాబుని చూపించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేస్తుంటే మళ్ళీ బాబు కావాలని మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం కిందన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Please do like, share, subscribe to our channel Sisters Talks.